హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Palle Tour YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నటువంటి ఈ అద్భుతమైనటువంటి sunset చాలా అంటే చాలా బాగుంది కదండి. అదేంటోనండి, అంటే వీడేంటి చిన్న చిన్న పువ్వులు చూపించి చాలా అద్భుతంగా ఉంది అని అంటాడు అని అనుకుంటారేమో కానీ నాకైతే ఒరిజినల్ ఫీలింగ్ అండి. ఏమాత్రం పచ్చదనం కనపడినా, ఇలాంటి flowers కనపడినా, సూర్యోదయం చూసినా, సూర్యాస్తమ సమయం చూసినా మనసు పులకరిస్తుందండి. నిజంగా చెప్తున్నా, ఇదేదో వీడియోలో చెప్పాలి అన్న ఉద్దేశం కాదు, నా ఒరిజినల్ ఫీలింగ్ చెప్తున్నానండి. అంటే ప్రకృతి అంటే నాకు అంత ఇష్టం అన్నమాట. ఓకేనండి ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా ఈ రోడ్డు, ఈ మార్గం ఎవరికైనా మీకు ఎవరికైనా తెలుసుంటే కనుక కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. పక్కాగా అయితే కామెంట్ అయితే మాత్రం చేయండి, వీడియో ఎలా ఉంది ఏంటని. నాకైతే నచ్చింది. Okay friends, thank you very much, thank you for watching.
చూసారా ఫ్రెండ్స్, ఇన్ని చెప్పాను, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పడం మర్చిపోయాను. Please subscribe.
జై హింద్.